Hi hello welcome back to our channel Sri Bhavani ideas. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. చూడండి, నేను మళ్ళీ షాపింగ్ చేసేసాను. వీటి కాస్ట్, క్వాలిటీ ఎట్లుందో చెప్తాను. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎండ్ వరకు చేయ చూడండి. పక్కాగా లైక్ అయితే చేసుకోండి, షేర్ కూడా చేసుకోండి. ఇంకా ఇది ఒక్కొక్కటి టాప్ ఎట్లుందని చూపిస్తాను, చూడండి. ఫస్ట్ వన్ ఇది చూడండి. నాకు కలర్ అయితే చాలా బాగా నచ్చింది. లైట్ స్కై బ్లూనా ఇది. చూడండి, ఇట్లా ఇక్కడ డిజైన్ వచ్చేసి చమ్కీతో ఇచ్చిండ్రు. కొంచెం థ్రెడ్ వర్క్, జెరీ వర్క్ మొత్తం ఇచ్చిండ్రు. అక్కడక్కడ కొంచెం స్టోన్స్ లెక్క ఇచ్చిండ్రు. బాగుంది. కట్స్ అండి ఇవి, సైడ్కి కట్స్ వచ్చాయి. టోటల్గా అయితే ఇట్లుంది టాప్. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. క్వాలిటీ చాలా బాగుంది. ఇది ఎప్పుడన్నా జర్నీలకు కానీ ఎక్కడన్నా టెంపుల్కి వెళ్తాం కదండి, అప్పుడు చాలా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చేసి త్రీ ఎయిటీ. దీని కాస్ట్ త్రీ ఎయిటీ అండి. నెక్స్ట్ వన్ ఇది ఆలియా కట్ అంటారు కదండి, అదే ఇది పాచి కలర్ అంటారు కదా, అది. చూడండి ఎట్లుందో. వర్క్ వచ్చేసి ఇట్లా ముందు ఇట్లా ఇచ్చిండ్రు. బాగుంది కదా. మీరు అక్కడక్కడ మిర్రర్ వర్క్ లెక్క వచ్చి మెరూన్ కలర్తో డిజైన్ అనేది చాలా బాగుంది కదా, థ్రెడ్ వర్క్. చూడండి, అంబ్రిల్లా కటింగ్ ఇది. వెనకిలా ఇలా థ్రెడ్స్ ఇచ్చారు కట్టుకోవటానికి. హ్యాండ్స్ వచ్చేసి లాంగ్ హ్యాండ్స్. బాగుంది. క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంది. చూడండి, చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అండి. ఇది కాస్ట్ ఫైవ్ హండ్రెడ్. చూసారు కదండి ఈ టూ టాప్స్. ఈ టూ టాప్స్ ఎట్లున్నాయో ప్రతి ఒక్కరు లైక్ చేసి తెలియజేయండి, పక్కా షేర్ చేయండి. ఇంత మటుకి మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe to my channel and bye bye.